Hi friends, good morning. ఆయిల్లో పచ్చిమిర్చి వేయిస్తున్నాను. అలాగే టొమాటో ముక్కలు కట్ చేశాను. కొత్తిమీర రెడీ చేసుకున్నాను. టొమాటో కూడా పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇవి కూడా మగ్గనిస్తున్నాను. మిక్సీ జార్ తీసుకున్నాను, అందులో జీలకర్ర వేసాను. అలాగే మనం వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. సరిపడినంత ఉప్పు వేసి మిక్సీ వేద్దాం. మిక్సీ వేసిన తర్వాత మనం టొమాటో కూడా మగ్గింది కదా, అది కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసిన తర్వాత మనం వెల్లుల్లి, చింతపండు అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. కొత్తిమీర కూడా కడిగి శుభ్రం చేసి మనం ఈ టొమాటో ఉడికింది కదా, ఇది మొత్తం వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసేసుకుందాము. ఇదిగోండి. ఆ తర్వాత చింతపండు, సరిపడినంత ఉప్పు వేసేసి మిక్సీ వేసుకోవటమే. ఇది రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మిక్సీ వేసాను. పోపు వేసేద్దాము. ఇదిగోండి, పోపు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి ఈ విధంగా ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు వేసామంటే మన టొమాటో పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మేము.